వ్యవసాయానికి పనికిరాని పర్యావరణ పరంగా నష్టం చేయని భూములను ప్రభుత్వాలు పారిశ్రామిక అవసరాల కోసం వినియోగించాలని జస్టిస్ చంద్రకుమార్ సూచించారు. గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో సోమవారం సాయంత్రం తెలంగాణ రైతు సంక్షేమ సమితి ఆధ్వర్యంలో జరిగిన రైతు సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పరిశ్రమల పేరిట, ఫార్మా కంపెనీల పేరిట ప్రభుత్వం వేలాది ఎకరాల భూములు తీసుకుంటుంది, కానీ అమలులో ఉన్న చట్టాలను మాత్రం పాటించడం లేదని ఆరోపించారు. పారిశ్రామిక అవసరాల కోసం పాలకులు మంచి పంటలు పండే భూములను కాకుండా వ్యవసాయేతర భూములను, అటవీ భూములను తీసుకోవాలని సూచించారు. ఈ క్రమంలో ప్రజల ఆరోగ్యానికి నష్టం చేయని విధంగా దూరంగా ఉన్న భూములు మాత్రమే తీసుకోవాలని కోరారు. వ్యవసాయానికి లాభం చేసేలా గిట్టుబాటు ధరకు చట్టబద్ధత కల్పించాలని సూచించారు. కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు మార్కెట్లో చొరబడకుండా కట్టడి చేయాలని కోరారు. దేశంలో అందరికీ సంఘాలు ఉన్నాయి, కానీ రైతాంగాన్ని ఏకం చేసే సంఘాలు లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే మానవులు కొంత చాలా అభివృద్ధి చెందిన తర్వాత క్రమంగా క్రమంగా ఆహారం ఉత్పత్తి చేసేటువంటి పద్ధతుల్ని మనం మార్చుకుంటూ వస్తున్నాం సమాజం లోపల. మరి మిగతా జంతువులు కానీ వాటికంతటా అవి ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. పక్షులు వాటి ఆహారాన్ని అవి సంపాదించుకుంటాయి సాధారణంగా. కానీ మానవులు తన తమ తెలివితోటి ఆహార ఉత్పత్తిలో క్రమంగా ఎన్నో మార్పులు చేసుకుంటూ వస్తున్నారు. జరుగుతున్న మార్పులు, అభివృద్ధి, శాస్త్ర సాంకేతిక ఫలితాలు, టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఎంతో అభివృద్ధిని సమాజంలో తీసుకొ తీసుకొచ్చిన మాట వాస్తవం. దాని తర్వాత ఏరోప్లేన్స్, రవాణా సౌకర్యాలు, ఇప్పుడు రీసెంట్గా అవుతుందో ఇప్పుడు మన సెల్ ఫోన్స్ వాడుకోవడం, ఇంటర్నెట్ ఇట్లా ఎంతో అభివృద్ధి చెందింది. బాంబులు, అణుబాంబులు, ఇవన్నీ కూడా, మిసైల్స్ ఇవన్నీ కూడా సమాజంలో, రాకెట్స్ ఇవన్నీ మనం సమాజంలో చూస్తున్నాం. టెక్నాలజికల్ డెవలప్మెంట్ మానవుల జీవితాన్ని మంచిగా చేయాలా, లేక మానవ జీవితాన్ని ఆరోగ్యవంతంగా చేయాలా, లేక టెక్నాలజికల్ డెవలప్మెంట్ వల్ల మానవుల యొక్క మానవులను అనారోగ్యవంతులుగా చేయాలా? అంటే మానవ సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలా లేదా మానవ సమాజంతో ఆటలు ఆడుకోవాలా అనే ఒక విచిత్రమైన పరిస్థితిలో మనం ఉంటున్నాం. ఇవాళ డెవలప్మెంట్ జరిగింది, ఓకే. గాల్లో ఇవాళ వాతావరణం కాలుష్యం, ఢిల్లీ లాంటి చోట, హైదరాబాద్ లాంటి చోట, అనేక చోట్ల, ఇంక్లూడింగ్ రామగుండం ఏరియా కూడా మనం చూసుకుంటే, మరి ఈ వాతావరణ కాలుష్యం వల్ల ఏం జరుగుతున్నది మీ అందరికీ తెలుసు.
ఎటువంటి అంటే హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి, రకరకాల డిసీజెస్ వస్తున్నాయి సమాజంలో, అవన్నీ మీకు తెలుసు. నీరు కలుషితం అయిపోయింది. ఇప్పుడు మూసీ ఒక్కటే కాదు, గంగా నది కావచ్చు, మూసీ నది కావచ్చు, ఏ నదైనా కావచ్చు, అనేక ప్రాంతాల్లో పారిశ్రామిక కాలుష్యం మొత్తం పరిశ్రమలకు వెళ్ళి వచ్చే రసాయనాలన్నీ కూడా ఇవాళ నదుల్లో, చెరువుల్లో ఎక్కడికక్కడ కల్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆహారానికి వచ్చేసరికి ఏం జరుగుతున్నది? ప్రొడక్షన్ కావాలా, హైబ్రిడ్ కావాలా, ఇంకా ఉత్పత్తి ఎక్కువ జరగాల, కెమికల్స్ వేస్తే, మనం పెస్టిసైడ్స్ వేస్తే ఇంకా ఎక్కువ పంటలు పడతాయి. వేస్తూ ఉన్నారు, వేస్తూ ఉన్నారు, వేస్తూ ఉన్నారు. కానీ ఒకవైపు భూసారం తగ్గిపోతున్నది, మరోవైపు పంటల్లో బలం ఉండలేదు, ఒరిజినాలిటీ పోయింది పంటల్లో హైబ్రిడ్ వల్ల, అనేక కారణాల వల్ల. మూడోదేమో ఇవాళ ప్రతి చాలా పంటల్లో తెలియకుండా కెమికల్స్ అనేది వస్తుంది. ముఖ్యమా సమాజం ముఖ్యమా, ప్రజల భవిష్యత్తు ముఖ్యమా అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. దేశాధినేతలు కావచ్చు, రాష్ట్రాధినేతలు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఏ రాజకీయ లక్ష్యం కోసం ఒక రాజ్యాంగ లక్ష్యాల్ని నెరవేర్చాలా, ప్రజల క్షేమం ముఖ్యం అనుకోవాల్సిన వాళ్ళు, లేదా యువతకు ఒక మంచి దారి చూపించాలని అనుకోవాల్సినటువంటి ఒక నేతలు ఇవాళ ఈ అతి తక్కువ సమయంలో ఎంత ఎక్కువ డబ్బు సంపాదిస్తే అంత మంచిది అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనల స్వార్థపూరితమైనటువంటి పాలసీలు చేయడం వల్ల టోటల్ సమాజం యొక్క డైరెక్షన్ ఇవాళ మారిపోయే పరిస్థితి. ఏ నిర్మాణం ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఏ బ్రిడ్జి ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఎక్కడ ఎలాంటి ఒక కరప్షన్ జరుగుతుందో తెలియని పరిస్థితి లోపల మనం ఉంటున్నాం. ఆహార పదార్థాల్లో కల్తీ, నూనెలో కల్తీ, పసుపులో కల్తీ, ఇవాళ మెడిసిన్లో కల్తీ, టోటల్ సమాజం కూడా ఒక నిర్వీర్యమైనటువంటి పరిస్థితిలోకి వచ్చింది. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తున్నాయి, మరోవైపు వాల్యూస్ లేనటువంటి ఒక సమాజం లోపలికి మనం వెళ్ళిపోతున్నాం. తండ్రిని కూడా కొడుకు చూడడం లేదు, తల్లిని కూడా కొడుకు చూడడం లేదు. రిలేషన్షిప్, హ్యూమన్ రిలేషన్స్ టోటల్ పోయినటువంటి పరిస్థితి లోపల మనం ఉంటున్నాం.
కవి, రచయిత, స్నేహ సాహిత్య గ్రంథాలయం వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తెలంగాణ విద్యావంతుల వేదిక నేత గురిజాల రవీందర్, రైతు సంక్షేమ సమితి నాయకులు ఇంద్రసేన, ఉమామహేశ్వర్, వేముల అశోక్, జేవి రాజు, పుట్ట రాజన్న, పోరెడ్డి వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.